Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మరి ఎన్ని వన్లు ఉందండి? కడలేసిందే?
అంత కడలేసి.
ఏం చెప్తున్నారు రేటు?
1,40,000.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
తాటిపాముల.
తాటిపాముల, శ్రీరంగాపూర్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. ఏం పేరు?
అశోక్.
అశోక్. నెంబర్ చెప్పు ఒకసారి.
950 260 4387.
950 260 4387. ఇది?
ఇది 60,000.
60,000 చెప్తున్నా. ఇది ఎటు సైడ్ పోతుంది అన్న?
అది టూ సైడ్ పోతుంది.
టూ సైడ్ పోతుంది, రెండు సైడ్లు పోతుంది. సైజ్ ఏముంటుంది?
65, 62 ఉంటుంది.
62 ఏముంటుంది అబ్బా, 60 ఇంచుమించు 61 సైజులో ఉండొచ్చు అనుకో.
61.
ఇది?
ఇది రైట్ సైడ్.
పండ్లు?
ఇది అంతే, కడలేసి.
కడలేసింది, రైట్ సైడ్ పోతుంది. మరి ఇది చెప్పాను.
అది రెండు జత.
ఈ రెండు జత.
1,25,000.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. పండ్లు?
ఇది 6 వందలు ఉంది, అది అంతే.
ఇతలది 6 వన్లో ఉంది, అతలది కడలేసింది. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు తక్కువే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా అది ఏడికి రావచ్చు అన్న ఫైనల్గా పెద్దది?
1.10 అడుగుతున్నారు, నేను 1.20 అన్న. 1.15 అట్లా వస్తుంది.
ఏమవుతాడు? దోశ. Okay okay.